హలో అండి, ఈ వీడియోలో మనం స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్ గురించి నేర్చుకుందాము. సో ఎవ్వరు కూడా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అంటే హార్డ్గా ఫీల్ అవ్వకండి. ఎందుకంటే మనం ఒక్కొక్క చార్టర్ నేర్చుకోవడం వల్ల అసలు ఆ చార్టర్లు ఎందుకు వచ్చాయి, ఏ విధంగా అనేది మనకు ఒక క్లారిటీ అనేది తప్పకుండా వస్తుంది. సో మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టి మన మైండ్ సెట్ అనేది ఉంటుంది. సో ఒక్కొక్క దాని గురించి మనం నేర్చుకుంటే మనకి ఈజీగానే ఉంటుంది. సో ఈ వీడియోలో మనం స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్ ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం గురించి క్లియర్గా నేర్చుకుందాము. ప్రీవియస్ వీడియోలో చార్లెస్ గ్రాంట్ గురించి నేర్చుకున్నాం కదా. చార్లెస్ గ్రాంట్ అనే ఆయన గురించి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఆయననే మన ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా మన భారతదేశంలో ఇరవై సంవత్సరాలు తన విధిని నిర్వర్తించి తర్వాత రిటైర్మెంట్ అయిపోయాక ఇంగ్లాండ్కి వెళ్ళి అబ్జర్వేషన్ అనే గ్రంథాన్ని రాసిన తర్వాత ఆ అబ్జర్వేషన్ అనే గ్రంథంలో ఆయన ముఖ్యంగా ఏం పేర్కొన్నాడో మనం నేర్చుకున్నాము. క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వాలి అని ఆయన కోరుకున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే భారతీయులు సమాజం మూఢనమ్మకాలతో ఉన్నారు. ఆ మూఢనమ్మకాలను నిర్మూలించాలి అంటే మన ఆంగ్ల భాషలో విద్యను అందించడం అనేది చాలా తప్పనిసరి అని చెప్పేసి ఆయన అబ్జర్వేషన్ గ్రంథంలో ఆయన పేర్కొనడం జరిగింది. సో ఈ అబ్జర్వేషన్ అనే గ్రంథాన్ని ఎవరి ముందు తీసుకొని వెళ్ళాడు? బ్రిటిష్ పార్లమెంట్ వారి ముందు తీసుకొని వెళ్ళారు. ఎవరి సహాయంతో తీసుకొని వెళ్ళాడు? విల్బర్ట్ పోస్ అనే వ్యక్తి సహాయంతో ఆయన ఈ అబ్జర్వేషన్ అనే గ్రంథాన్ని బ్రిటిష్ పార్లమెంటు ముందుకు తీసుకొని వెళ్ళాడు. ఈ రెండు అంశాలు అబ్జర్వేషన్ అనే గ్రంథంలో పేర్కొనడం జరిగింది అని మనం ఇంతకు ముందు వీడియోలో నేర్చుకున్నాం. ఎవరైనా కూడా ఈ వీడియో మీకు అర్థం కావాలంటే తప్పకుండా
ఆధునిక విద్యా విధానం గురించి నేర్చుకోవాలి.
మీకు అది వింటే ఇది క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ చార్లెస్ గ్రాంట్ అనే ఆయన ఏమని పేర్కొన్నాడు? ఆంగ్ల భాష నూతన నిర్మాణానికి తాళం చెవి అని పేర్కొన్నాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఆయన సిఫార్సులను ఏం చేసింది? తిరస్కరించింది. సో అయినా కూడా చార్లెస్ గ్రాంట్ అనే అతను తన యొక్క ప్రయత్నాలను మాత్రం ఆపలేదు. సో లార్డ్ మింటో అప్పటి గవర్నర్ జనరల్ అయినటువంటి పద్దెనిమిది వందల పదకొండులో లార్డ్ మింటో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాడు భారతదేశంలో, కానీ అది ఆచరణలోకి రాలేదు. సో ఈ చార్లెస్ గ్రాంట్ అనే ఆయన పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ద్వారా ఈ యొక్క ఆంగ్ల భాషను తీసుకొని రావడం జరిగింది. సో ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. సో పద్దెనిమిది వందల పదమూడవ చట్టాన్ని మనం ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం అని కూడా అంటారు. సో చార్టర్ అంటే ఏంటి? ఒప్పందం అని అర్థం. సో పద్దెనిమిది వందల పదమూడవ చట్టాన్ని ఏమంటారు? ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి.
అండ్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనను ఇరవై సంవత్సరాల పొడిగింపుగా ఈ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం భారతీయులను దోచుకోవడానికి చార్లెస్ గ్రాంట్ కోరిక మేరకు పద్దెనిమిది వందల పదమూడులో ఆయన పేర్కొన్న అబ్జర్వేషన్ అనే గ్రంథంలో ఈ రెండు అంశాలకు ఆదేశించడం జరిగింది. ఒకటేంటి? క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వడం, ఇంకొకటి భారతీయులకు విద్యను అందించే బాధ్యత ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకోవాలని ఆదేశించింది. సో ఎవరి కోరిక మేరకు ఈ రెండు భారతదేశంలో ప్రవేశించడం జరిగింది? Charles Grant. ఏ చట్టం ద్వారా? పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం ద్వారా. క్లియర్? ఇప్పుడు తీసుకొని వచ్చారు. ఓకే, భారతీయులకు విద్యను అందించడం కోసం పద్దెనిమిది వందల పదమూడవ చార్టర్ చట్టంలో లక్ష రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ మూడు అంశాలను పేర్కొంది. ఏంటి ఆ మూడు అంశాలంటే, లక్ష రూపాయలు ఎలా ఖర్చు పెట్టాలో, ఎలాంటి విద్యను అందించాలో మాత్రం ఈ చట్టంలో పేర్కొనలేదు. లక్ష రూపాయలు భారతీయ విద్యకు ఇచ్చింది, కానీ అవి ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాంటి విద్యను అందించాలనేది మాత్రం పేర్కొనలేదు. అండ్ భారతీయులకు భారతీయ భాషలో విద్యను అందించాలా లేకపోతే ఆంగ్ల భాషలో విద్యను అందించాలా అనే అంశం మీద కూడా క్లారిటీ లేదు. క్లారిటీ లేదు అంటే ప్రభుత్వ పాఠశాలలకు ఆ లక్ష రూపాయలను మంజూరు చేయాలా లేకపోతే ప్రైవేటు పాఠశాలకు గ్రాంట్స్ ద్వారా మంజూరు చేయాలా అనే విషయం ఈ పద్దెనిమిది వందల పదమూడవ చార్టర్ చట్టం ఎలాంటి పేర్కొనబడలేదు. భారతదేశంలో ఉన్న విద్యావేత్తలు ఈ లక్ష రూపాయల వలన భారతదేశంలో ఉన్న విద్యావేత్తలు రెండు వర్గాలుగా విడిపోవడం జరిగింది. ఆ లక్ష రూపాయలను భారతీయ భాషలో విద్యను అందించాలి అని చెప్పేసి ప్రాక్వాదులు పేర్కొన్నారు. అలాగే ఆంగ్ల భాషలో విద్యను అందించాలని మరికొందరు పేర్కొన్నారు. వీరు పశ్చిమవాదులు. సో భారతీయ భాష విద్యను అందించాలి అని చెప్పింది ప్రాక్వాదులు, ఆంగ్ల భాషలో విద్యను అందించాలి అని చెప్పేసింది పశ్చిమవాదులు. సో దీనిని ప్రాక్ పశ్చిమ వివాదం అని అంటారు. సో ప్రాక్ అంటే ఓరియంటల్, పశ్చిమ అంటే ఆక్సిడెంటల్, వివాదం అంటే కాంట్రవర్సీ. ఓరియంటల్ ఆక్సిడెంటల్ కాంట్రవర్సీ, ప్రాక్ పశ్చిమ వివాదం ఈ లక్ష రూపాయల వలన వివాదం రావడం జరిగింది. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆంగ్ల భాషలోనే బోధను అందించాలి అని చెప్పేసి మన భారతీయుడైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ స్థాపకుడు ఈయన పేర్కొన్నాడు. ఎందుకు ఈయన ఆంగ్ల భాషలో విద్యను అందించాలి అన్నాడంటే భారతీయ సమాజం ఎక్కువగా ఆ కాలంలో మూఢనమ్మకాలతోటి ఎక్కువగా ఉండేది. సో మూఢనమ్మకాల నిర్మూలనకు, సతీ సహగమన నిర్మూలనకు ఆంగ్ల భాషలో విద్యను అందించాలని చెప్పి మన భారతీయుడైన రాజా రామ్మోహన్ రాయ్ పేర్కొనడం జరిగింది. ప్రాక్ భాషను అంటే మన భారతీయ భాషలోనే విద్యను అందించాలి అని చెప్పి కొంతమంది ఆంగ్లేయులు మన భారతీయులను సమర్థించారు. వారిలో John Tytler, Warren Hastings, Lord Minto and H H Wilson. వీరందరూ కూడా భారతీయ భాషలోనే విద్యను అందించాలని చెప్పి ఈ ఆంగ్లేయులు పేర్కొనడం జరిగింది. ఏ భాషలో? ప్రాగ్ భాషను, మన భారతీయ భాషను. పశ్చిమ భాషను అంటే ఆంగ్ల భాషలోనే విద్యను అందించాలని మరికొంతమంది పేర్కొనడం జరిగింది. అందులో మన భారతీయుడైనటువంటి రాజా రామ్మోహన్ రాయ్, ఈయనతో పాటు Lord Macaulay, Perry, Erskine and Charles Grant వీరందరూ కూడా ఆంగ్ల భాషలో విద్యను అందించాలి అని చెప్పేసి పశ్చిమవాదులు పేర్కొనడం జరిగింది. వీరి యొక్క వివాదం వలన, ప్రాక్ పాశ్చిమ వివాదాల వలన ఈ లక్ష రూపాయలు అన్నటువంటివి ఇరవై సంవత్సరాల వరకు ఎలాంటి విద్యను అందించలేదు. పద్దెనిమిది వందల పదమూడు నుండి పద్దెనిమిది వందల ముప్పై మూడు వరకు ఎలాంటి ఖర్చు కూడా చేయలేదు. ఈ వివాదం అలాగే కొనసాగింది. మెయిన్గా ప్రధాన అంశాలు క్రైస్తవ మతానికి స్వేచ్ఛను, భారతీయులకు విద్యను అందించే బాధ్యత అండ్ లక్ష రూపాయలు భారతీయ విద్యకు కేటాయించాలి.
ఈ మూడు కూడా ఇందులో ఉన్న ప్రధానమైన అంశాలు గుర్తుంచుకోండి.
ఒక మెయిన్ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఎయిటీన్ థర్టీన్ నుంచి ఎయిటీన్ థర్టీ ఫోర్ వరకు ఉన్న కాలాన్ని ప్రజ్ఞావంతుల కాలం అని అంటారు. ఎందుకు ప్రజ్ఞావంతుల కాలం అని అంటారంటే ఈ కాలంలో ప్రాక్పాశ్చిమ వివాదం అనేది కారణంగా అనేక ప్రయత్నాలు జరిగాయి కాబట్టి దీనిని ప్రజ్ఞావంతుల కాలం అని అంటారు. Eighteen thirteen to eighteen thirty four గుర్తుంచుకోండి.
ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.